BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సూచనల మేరకు శ్రీకాళహస్తిలో సీసీఎన్ కళ్యాణ మండపం వద్ద నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట వినుతఆధ్వర్యంలో మన ఊరు మన ఆట వీర మహిళల సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. అందులో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ఎంతో ఉత్సాహంగా ముగ్గుల పోటీలలో పాల్గొన్నారు. సీసీఎన్ కళ్యాణ మండపం సర్కిల్ ప్రాంగణమంతా రంగవల్లులతో నిండిపోయింది. మహిళలు పోటీపడి మరీ వివిధ రూపాల్లో ముగ్గులను వేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముగ్గులు మరియు సంక్రాంతిని ఉట్టిపడే కొన్ని ప్రత్యేకమైన ముగ్గులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమానికి భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ ఉమాసింగ్, తొట్టంబేడు మండల ప్రభుత్వ పాఠశాల ప్రిన్సిపాల్ హేమ న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి బంగారు కమ్మలు మరియు రెండవ బహుమతి గాయత్రి వెండి కుంకుమ భరణి, మూడవ బహుమతి స్వరూపములు మిక్సీలు అందించారు. వారిలో వారితో పాటు పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళలకు జనసేన తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ బహుమతులు అందజేశారు. కోట వినుత మరియు కోట చంద్రబాబు మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలకు ముగ్గుల పోటీలు ఉపయోగపడతాయని, సనాతన సాంప్రదాయాల సంరక్షణ అందరి బాధ్యత అని, వాటిని భావితరాలకు అందజేయడానికి మరోసారి నేడు పవన్ కళ్యాణ్ సంక్రాంతిని పురస్కరించుకుని మన ఊరు మన ఆట కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని ఈ సంబరాలు పాల్గొన్న మహిళలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈరోజు సాయంత్రం ముచ్చివేలు గ్రామం నందు శ్రీకాళహస్తి రూరల్ సంబంధించిన ముగ్గుల పోటీలు నిర్వహించబడతాయని, అదేవిధంగా రేపటి దినం ఏర్పేడు రేణిగుంట మండలం నందు ముగ్గుల పోటీలు నిర్వహించబడతాయని, ఈ పోటీల్లో మహిళలు పాల్గొనవలసిందిగా వారు విజ్ఞప్తి చేశారు. కోట వినుత జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట చంద్రశేఖర్, జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం సీనియర్ నాయకులు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఈ యొక్క ప్రోగ్రాం చాలా కలర్ఫుల్ గా జరుగుతా ఉంది. ఇక్కడ తెలుస్తా ఉంది. దాని నిదర్శనం ఇక్కడికి వచ్చినటువంటి మహిళలు వేసేటువంటి ముగ్గుల ద్వారా ఈ సంక్రాంతి సంబరాలను వచ్చినటువంటి మీడియా అన్నగారికి, జడ్జి గారికి, వీర మహిళలకి ధన్యవాదాలు చెప్తున్నారు. పన్నెండు నిమిషాలు బంగారు కమ్మలు ఎదురు చూస్తా ఉన్నాయి. ఏడు వేలండి అందరూ బంగారు కమ్మల్ని. ఫస్ట్ ప్రైజ్. తర్వాత ఇక్కడ ఇంకొక గొప్ప విషయం ఏమంటే శ్రీమతి వినుత కోట గారు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన.
చెప్తూ జడ్జి గారు ఉమా గారు ఒక కలర్ఫుల్ గానే కాకుండా ఈ ఉండేట ముగ్గు ద్వారా మన దేశం యొక్క సాంప్రదాయాలని గుర్తించే విధంగా ఉండాలి. తర్వాత ఇక్కడ ఇంకొక గొప్ప విషయం ఏమంటే శ్రీమతి వినుత కోట గారు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న
చిరంజీవి చంద్ర ముందుకు రండి. Thank you అమ్మా, thank you, thank you so much.
Prize goes to Narayana Gayatri. Please claps. చాలా కష్టపడి
నవ్వమ్మా.
జడ్జి గారు ప్రైజ్ మాత్రం కూడా క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాము.
నమస్తే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన ఊరు మన ఆట అనే కార్యక్రమం భాగ- భాగంగా చాలా అంగరంగ వైభవంగా ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం జరిగిన వద్ద అంగరంగ వైభవ వైభవంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వీచేసిన ప్రతి ఒక్క మహిళకి, వీర మహిళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే చెప్తున్నాము, అపార్ట్ ఫ్రమ్ ఆల్ అందరూ first prize, second prize, third prize అనేది కాకుండా ఎవరైతే విజేతలుగా నిలిచారో వారందరికీ ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్. మొదటి బహుమతిగా జి దయాని కొత్త కన్నలి నుంచి వచ్చారు ఆ అమ్మాయి. వాళ్ళ ఫ్యామిలీని ఆమె ఆమె వేసిన ముగ్గుని చాలా జడ్జెస్ ఇద్దరు సెలెక్ట్ చేసి ఆమెకి మొదటి బహుమతిగా బంగారు కమ్మలు అందించడం జరిగింది. కంగ్రాచులేషన్స్ అమ్మ. అండ్ రెండవ బహుమతిగా పి గాయత్రి గారు, ఆమె వేసిన ముగ్గు ఒక వన్ మార్క్ లో హాఫ్ మార్క్ లో మిస్ అయింది. సో జడ్జెస్ వాళ్ళ నిర్ణయాన్ని గౌరవించి ఈ రోజు ఆమెకు రెండవ బహుమతిగా ఆ వెండి కుంకుమ భరణి అందించడం జరిగింది బహుమతిగా. మూడవ బహుమతిగా ఎం స్వరూప గారు తిమ్మ సముద్రం నుంచి వచ్చారు. ఆమెకి మూడవ బహుమతిగా మిక్సీ అందజేయడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు విన్నర్స్ ఇక్కడ. కేవలం కొన్ని కొన్ని ఆ, సందర్భాల్లో కొన్ని ఉద్దేశించి వాళ్ళు తీసుకున్న డెసిషన్ ని మనం గౌరవించాలి కాబట్టి మీరు అందరూ విన్నర్సే ఇక్కడ. ఇక్కడ వచ్చి అందరూ పార్టిసిపేషన్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చి జడ్జెస్ గా మా శ్రీకాళహస్తి పట్టణంలో విజేత స్కూల్ ప్రిన్సిపల్ గారు ఉమా మధుకర్ సింగ్ గారికి, అలాగే Thottambedu government school teacher madam Hema గారు, వీళ్ళందరూ విచ్చేసి ఇక్కడ జడ్జిగా మా అందరికి సంతోషపరిచినందుకు, మీ టైం మా కోసం కేటాయించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా ఆ, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఒక పండుగ వాతావరణంగా ఇలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ప్రతి పంచాయతీలోని మహిళలు, వీర మహిళలు, టీడీపీ మహిళలు అందరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఈ రోజు సాయంత్రం ముచ్చువోలో మూడు గంటలకి సేమ్ ముగ్గుల పోటీలు కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. అలాగే రేపు ఏర్పేడు, రేణిగుంట మండలంలో ప- ఈ కార్యక్రమం జరగబోతోంది. మీరందరూ పార్టిసిపేట్ చేసి బహుమతులు స్వీకరించాలని మరొకసారి కోరుకుంటున్నాను. మీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి వీచేసిన మీడియా మిత్రులందరికీ కూడా మీ ధన్యవాదాలు. అలాగే మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇప్పుడు కొంతసేపు పట్టుకోండి మా. విజేతలుగానే భావిస్తాం. అందుకనే ఎవరు డిసప్పాయింట్ కాకుండా ఉండాలని, పోటీలో ఒకరు నెగ్గడం ఒకరు తగ్గడం ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటది. వాళ్ళు అన్ని colour combination, concept, look and perfection ఈ మూడు చూసి డెసిషన్ తీసుకున్నారు. మొదటి ప్రైజ్ గా దయాని దయాని గారు ఆ, ఎన్నికయ్యారు మొదటి ప్రైజ్ గా. సెకండ్ ప్రైజ్ గా గాయత్రి గారు, థర్డ్ ప్రైజ్ గా స్వరూప గారు విజేతలుగా నిలబడ్డారు. వాళ్ళందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. మరొకసారి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నించిన మన మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రానున్న సంవత్సరం రోజులు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా శ్రీకాళహస్తీశ్వర స్వామిని వేడుకుంటూ, రే ఈ రోజు సాయంత్రం ముచ్చువోలు గ్రామంలో శ్రీకాళహస్తి మండలానికి సంబంధించిన మహిళలు పాల్గొనాలని, రేపు సాయంత్రం ఏర్పేడు మండలం, రేణిగుంట మండలానికి సంబంధించిన ప్రజలందరూ రేణిగుంట పట్టణంలో జరిగే కార్యక్రమంలో పాల్గొని బహుమతులు తీసుకోవాలని మరొకసారి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.